Hello friends, welcome to my channel. ఈ రోజు మనం హైదరాబాద్లోని మైలార్దేవరపల్లిలో కట్టిన ఈ జీ ప్లస్ త్రీ బిల్డింగ్కి ఎంత ఖర్చు అయిందో చూద్దాం. ఈ building thirty two into sixteen అరవై గజాలలో అయితే ఈ జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు కిందంతా చూస్తుంది ఇదంతా పార్కింగ్ ఏరియా. కింద అయితే తాండూరు బండల్స్ అయితే వేశారు. పార్కింగ్ ఏరియాలో రెండు కార్లు అలాగే ఆరు బైకులు అయితే ఈజీగా సరిపోతాయి పార్కింగ్ కి. అలాగే ఇక్కడ కార్నర్ లో అండర్ గ్రౌండ్ వాటర్ సంప్ అయితే ఇచ్చారు. దీని కెపాసిటీ సిక్స్ థౌజండ్ లీటర్స్. కొంచెం ముందుకు వెళ్తే వాష్ ఏరియా అయితే ఉంది. ఆ వాష్ ఏరియా తర్వాత మెట్ల కింద అయితే మనకి వాష్ రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం వాష్ ఏరియా నిండా టైల్స్ అయితే వేసి చాలా నీట్ గా ఉంది. అలాగే ఇండియన్ టాయిలెట్ అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. ఇప్పటి వరకు మీరు చూసిందంతా అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఏరియా. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో సింహద్వారం అయితే టేకుతో చేయబడింది. ఇది సింపుల్గా చాలా నీట్గా ఉంది. టేకుతో చేయబడిన ఈ తలుపుల డిజైన్ అయితే చాలా బాగుంది. తలుపులు పూర్తిగా ఇండియన్ టేకుతో తయారు చేయబడింది. చాలా మంది తక్కువ క్వాలిటీలో ఆఫ్రికన్ టేక్ యూస్ చేసి మనల్ని అయితే మోసం చేస్తారు. కానీ వీళ్ళైతే పూర్తిగా ఇండియన్ టేక్ అయితే యూస్ చేస్తారు. ఇండియన్ టేక్ అయితే నాణ్యత అలాగే మన్నిక కూడా ఎక్కువగా ఉంటుంది. పక్కన వెంటిలేషన్ కోసం అయితే కిటికీ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మీరు చూస్తుంది అరవై గజాలలో సింగిల్ బెడ్రూమ్ అన్నమాట. ముందుగా అయితే ఇది హాలు. మొత్తం ఈ హౌస్ అంతా పక్క వాస్తుతో అయితే నిర్మించడం జరిగింది. ఇక బిల్డర్ అయితే లెఫ్ట్ సైడ్ లో టీవీ యూనిట్, కబోర్డ్ మంచి లుక్ అయితే తీసుకువచ్చారు. చూడడానికైతే మంచి క్లాసిక్ లుక్ అయితే వచ్చేసింది. అలాగే దీని పక్కనే మనకు దేవుని మందిరం కూడా ఇచ్చారు. దేవుని మందిరం చూసారా ఎంత బాగుందో. ఈ పూజా మందిరం డిజైన్ కూడా చాలా బాగుంది. తలుపుల మీద వినాయకుడు, అలాగే లోపల వెంకటేశ్వర స్వామి నామం అయితే ఇచ్చారు. అలాగే కింద ర్యాక్స్ కూడా మనకి మూడైతే ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక అరవై గజాలలో ఒక ఇల్లుని ఇంత అందంగా కట్టొచ్చా అంటే నేను ఇప్పటికీ కూడా నమ్మలేకపోతున్నాను. కూడా హైదరాబాద్ లాంటి సిటీలో ఒక ఇల్లు కట్టాలంటే ఎంత కష్టమో మనందరికీ తెలిసిందే. మీరు చూస్తున్నారు కదా, లైట్స్ ఆన్ చేయగానే హాల్ అయితే ఎంత క్లాసిక్ లుక్ వచ్చిందో చూడడానికి అయితే చాలా బాగుంది కదా. అలాగే పైన ఫాల్ సీలింగ్లు కూడా మంచి డిజైన్ లుక్ వచ్చేలా ప్రొవైడ్ అయితే చేశారు. హాల్ సైజ్ వచ్చేసి eleven feet into eleven point six feet. ఇప్పుడు మీరు చూస్తుంది bedroom ten into twelve feet. Look అయితే సూపర్ ఉంది. ఫాల్ సీలింగ్, రూప్ లైట్ బాగా ప్రొవైడ్ చేశారు. రూమ్ లో రెండు విండోస్ కూడా మనకి ఇచ్చారు. విండోస్ కూడా పూర్తిగా టేకుతోనే చేయబడ్డాయి. ఇప్పుడు చాలా మంది అల్యూమినియం విండోస్ వాడుతున్నారు. కానీ కస్టమర్ ఆయనకి టేకు విండోస్ కావాలని అడగడం వల్ల అతని సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఈ టేకు విండోస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బెడ్రూమ్ కి అరేంజ్ చేసిన ఈ డోర్స్ ఎంఎం డోర్స్ నీట్ గా ఉంటాయి. కాస్ట్ కూడా చాలా ప్రీమియం గా ఉంటుంది. ఇప్పుడు మనమైతే కిచెన్ ఏరియాలోకి వచ్చేసాము. స్టార్టింగ్ లో అయితే ఒక చిన్న ఆర్చ్ అయితే ఇచ్చారు. కిచెన్ ఏరియా వచ్చేసి five into eight feet. Kitchen platform కూడా బ్లాక్ గ్రానైట్ వాడారు. లుక్ చాలా బాగుంటుంది. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ సింక్, ప్లెయిన్ సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. కిచెన్ ప్లాట్ఫామ్ నుండి ఫోర్ ఫీట్ వాల్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కిచెన్ పక్కనే మనకు బాల్కనీ ఇవ్వడం జరిగింది. దీని సైజ్ వచ్చేసి five into five feet. So look అయితే చాలా బాగుంది. టైల్స్ కూడా వేశారు. ఈ సింగిల్ బెడ్రూమ్లోనే వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ వచ్చేసి ఫోర్ ఇంటూ సెవెన్.
లోపల వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే టైల్స్ కూడా లుకింగ్ వైజ్గా అయితే చాలా బాగుంది. సో ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ అలాగే థర్డ్ ఫ్లోర్ రెండు సేమ్ ప్లానింగ్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ అంతా కూడా మెటీరియల్ కాంట్రాక్ట్లో కట్టడం జరిగింది. ఈ బిల్డర్ ఇంటి కోసం వాడే పెయింట్స్, స్విచ్చెస్, వైర్స్, డోర్స్ అన్నీ కూడా మార్కెట్లో దొరికే బ్రాండెడ్ వస్తువులే. కస్టమర్ సాటిస్ఫై అయ్యేలాగా బిల్డర్ అయితే హౌస్ని కట్టి ఇవ్వడం జరుగుతుంది. బిల్డింగ్ని కట్టడంలో కానీ అలాగే క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. పైన కూడా రెండు వాటర్ ట్యాంకులు అయితే ఇచ్చారు. ఈ బిల్డర్ పేరు నార్ని శ్రీనివాసు. ఈ హౌస్ని అయితే మెటీరియల్ కాంట్రాక్ట్లో కట్టారు. ఇక హైదరాబాద్లో అయితే ఫీట్కి పద్దెనిమిది వందల చొప్పున హౌస్ని అయితే కట్టడం జరుగుతుంది. నేనైతే స్క్రీన్ మీద మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరైతే కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. సో హైదరాబాద్లో ఏ ఏరియా అయినా సరే, ఎక్కడైనా సరే మెటీరియల్ కాంట్రాక్ట్లో వీళ్ళు హౌస్ని అయితే కట్టి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.